మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవేత్స్ నిస్సరతే వాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై విభావయే విభావే శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి అ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే అక్టోబర్ పదో తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది ఈ యొక్క గురువు యొక్క వక్రగతి నాలుగున్నర నెలల పాటు ఉంటుంది అయితే ఈ నాలుగున్నర నెలల పాటు పన్నెండు లగ్నాల వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి అదేవిధంగా పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము మరియు మనకి మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక తొమ్మిది నెలలు పది నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం ఈ జలరాశుల్లో రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రయా ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి సంవత్సరం అంతా ఈ కురు దినం సంవత్సరం అంతా అనుకునేటువంటిది అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెల్లి కర్కాటక రాశిలో నీచిపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటే మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి అది ఏమిటి ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం మేషలగ్నము మేషరాశి మేషలగ్నం వారికి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాలు ఏదైనాప్పటికీ కూడా చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులు తాము వారికి భావిస్తూ ముందుగా మేషలగ్నం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క లగ్నం మీదకి అంటే ఈ రాశి అనుకోండి లగ్నం అనుకోండి గురువు వక్రించి వస్తున్నాడు ఇలాంటప్పుడు మొట్టమొదటిగా మీకు కలిగేటువంటి బెనిఫిట్ ఏమిటి పన్నెండో అధిపతి రెండులో ఉండి వక్రించాడు ఇక్కడ ఇది ఒక సూచన ఈ లగ్నం వారికి ఏమిటది ఏం మంచి జరుగుతుంది ఏ జాగ్రత్తలు చూసుకున్నట్లయితే పాయింట్ నెంబర్ వన్ ఇక్కడిది విదేశీ యోగాన్ని విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి వారు కొంతవరకు ఊరటని ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లయితే దానివల్ల కొంత లాభాన్ని ఇస్తుంది అయితే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్త పడాలి ఇప్పుడు చూడండి కొంతమంది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో నీ లేనట్లయితే ఏ రకరకాల వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కాకపోతే ఇక్కడ నాలుగవ స్థానంలో ఈ యొక్క అక్టోబర్ ఇరవై తేదీ నుంచి కుజుడు వచ్చి నీచ పొందుతున్నాడు కాబట్టి ఏమిటంటే మీరు ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు ఈ అక్టోబర్ ఇరవై నుంచి ఈ నాలుగున్నర ఐదు ఆరు నెలల వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఆ కుజుడు అక్కడ ఒక నెల రోజుల పాటు ఉండి వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకెళ్తాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి కుజుడు అక్కడ ఉన్నందుకు సర్వసాధారణంగా కూడా నాకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా విషయాలు కూడా ఆఖరిలో చెప్తాను అయితే ఈ విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉంటూ హయ్యర్ ఎడ్యుకేషన్కి విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళి అక్కడేదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్ అవ్వడానికి అక్కడేదైనా స్థిరపడడానికి మాత్రం గురువు వక్రగతికి ఖచ్చితంగా మంచి యోగాన్ని ఇస్తుంది మరి జాగ్రత్తలు ఏమిటి అప్పులు ఇవ్వడము తీసుకోవడము గుర్తుపెట్టుకోండి ఎవరికైనా రుణం ఇస్తున్నామా లేదా రుణం తీసుకుంటున్నామా సర్వసాధారణంగానే మేషలగ్నం వారికి పూర్వజన్మ కర్మ ఎవరికైనా రుణం సంబంధించిన బంధువర్గం వారికి కావచ్చు బిజినెస్ పీపుల్కి కావచ్చు ఇచ్చి తీసుకునేటువంటి విషయంలోనే ఇరుక్కుంటారు మేషలగ్నం వారు అదొకటి రెండవది ఈ గురువు వక్రగతి అనేటువంటిది ముఖ్యంగా మీకు ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన విషయంలో మార్పులను ఇస్తుంది బికాస్ ఆఫ్ జీవుడు ఎవరైతే ఉన్నారో ఈయన సింగిల్గా రాహువు కొంచెం మధ్యలో తిరుగుతున్నాడు అంటే ఏమిటి ఇటు వెళ్ళడం కంటే మనం వెనక్కి రావడం మంచిది లేకపోతే ఇక్కడ ఉండడం కంటే ఇంకో దగ్గర మారడం మంచిది అనేటువంటి ఆలోచనను కలిగించి అటు మారడం ఇటు మారడం అక్కడికి వెళ్ళడం పలాన దగ్గర వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది మరి మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది సర్వసాధారణంగా మీకు పంచమాధిపతి రవి కాబట్టి సూర్య ఆరాధన ఎక్కువగా చేయండి నవగ్రహాల్లో పర్టికులర్గా మీరు గురువు రాహువు కుజ శని కేతు ఈ ఐదు గ్రహాల దగ్గర వీలున్నప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి చేస్తూ మీరు గనక గణపతి దుర్గా ఆరాధన కనుక చేసినట్లయితే వీలైతే చండీ పారాయణం చండీ విన విన్నట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది ఇప్పటి వరకు మనము ఫలానా లగ్నము లేదా ఫలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకేమని పది నెలలు పదకొండు నెలల క్రితం కూడా మనం పది నెలల క్రితము తొమ్మిది నెలల క్రితం మనం చెప్పుకున్నాం రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు ఎందుకంటే జలరాశుల్లో రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం అది యాజ్ గా మనకు కనబడుతుంది ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు అంటే ఏమిటి ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి యుద్ధాలు రాబోతున్నాయి ఇటువంటివన్నీ అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు ఈ గురువు వక్రించున్నాడు గురువు రాహు కుజ మధ్యలో ఉన్నాడు గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో జీవుడు అంటారు అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు అంటే ఏమిటి ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్ శాస్త్ర ఇచ్చా గురువు మనకి ఏం చెప్తున్నాడు బృహస్పతి అతను వృషభరాశిలోని వక్కిరిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి ఒకటి ఒక మంచి సంకేతం ఇందులో ఉంది ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు శుక్ర రాసు నుంచి వెనక్కి వస్తున్నాడు అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నుంచి పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ వాటర్ రిలేటెడ్ సంబంధించిన రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు సునామీలు లాంటివి కావచ్చు యుద్ధాలు లాంటివి కావచ్చు ప్రళయాలు కావచ్చు ఇంకా ఉన్నాయి కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకు సంకేతం ఇస్తుంది ఇప్పుడు చూడండి మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలంట కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది కాబట్టి ఏమిటి ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాన్యం పెరిగేటువంటి యోగము ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగ పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ ఐదారు నెలలు అంటే కృదినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది కాబట్టి మీరు ఉన్న ధనాన్ని ఉన్న ధాన్యాన్ని తినుబండారాలని వీటన్నిటిని కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్ మరి ఇప్పుడు వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నామో మరి రాశి తెలియదండి లగ్నం తెలియదండి నక్షత్రం తెలియదండి మేమేం చేయాలి చాలా సింపుల్ గుర్తుపెట్టుకోండి మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము క్యారెట్స్ అదేవిధంగా ఆకుకూరలు గ్రాసము ఇటువంటివి తినిపించండి సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని అలాగే నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ శని రాహుకేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచన ఇచ్చి ఆపుతుంది అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము లేకపోతే అటుగా అది వెళ్దామని ఏదో అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం స డైరెక్ట్గా కనబడదండి మనుష్య రూపంలోనో వాహన రూపంలోనో ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనం సేవ్ చేస్తుంది కాబట్టి ఇలా చేయండి అది కాకుండా ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ చాలా రోజులు చెప్తున్నాం మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి ఎప్పుడైతే క్రోధనామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చెండీ వినండి చండీ పారాయణం వినడం చండీ ఆరాధన చేయడం దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి శ్రీమాత్రే నమ